మనం ఒక సంవత్సరం ముందు మనం బయటికి వెళ్ళాలంటే ఒక భయం, ప్రచారం చెయ్యాలంటే ఒక భయం, ఎక్కడ కేసులు పెడతారో, ఎక్కడెవరు కొడతారో, ఎక్కడ తిడతారో, ఎక్కడ మన కుటుంబం వాళ్ళ ఉద్యోగాలు పోతాయో, ఎక్కడ మనకు తెలిసిన వాళ్ళ కాంట్రాక్టులు పోతాయో అని భయపడుతున్న సమయంలో నేనున్నాను అనుకుంటూ వచ్చి యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధైర్యాన్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని నింపినటువంటి ఒకే ఒక్క యువగళం నాయకుడు మన లోకేష్ బాబు గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ రోజు నిజంగా మనం బయటికి వెళ్ళాలంటే చాలా భయపడిన రోజులున్నాయి. ఈ రోజు మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది మేము ఉన్నామనుకొని రావచ్చు. ఆ రోజు మనం ధర్నా చేస్తే ఎంతమంది వచ్చేవాళ్ళు? 20, 30, మ్యాక్సిమం 50 మంది. 10 మందితో కూడా, ఎస్ తమ్ముడున్నాడు అప్పుడు, 10 మందితో కూడా మనం కూర్చున్న సందర్భాలు ఉన్నాయి. అంతెందుకు, నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా పార్వతీపురం వచ్చి పార్వతీపురంలో ఒక ఆఫీస్ తీద్దామంటే తీయనివ్వని పరిస్థితిలో ఆ రోజు మన పార్వతీపురం నియోజకవర్గం ఉందా లేదా మీరే చెప్పండి. ఒక పార్టీ ఆఫీస్ తీయాలంటే ఒప్పుకోని పరిస్థితి. కానీ ఈరోజు మనందరికీ కూడా ఒక సోదరుణ్ణి పంపించి పార్వతీపురానికి విజయ్ అయితే బాగుంటారని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మీ అందరి ఆదరాభిమానాలతో గెలిపించడానికి ముందుకు పెట్టినటువంటి మన లోకేష్ బాబు గారికి మనందరం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. పార్వతీపురానికి ఈ క్యాండిడేట్ అయితే బాగుంటుందని ఆ రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశించి తీసుకొచ్చినటువంటి ఈ మార్పులకి ఈరోజు మనందరం కూడా ఇంత ప్రశాంతంగా కూర్చొని ఈరోజు మనందరం కార్యక్రమం చేసుకోగలుగుతున్నాం. ముఖ్యంగా లోకేష్ బాబు గారి గురించి రెండు విషయాలు చెప్పాలి. దయచేసి నాకు 2 నిమిషాలు టైం ఇచ్చారు కానీ ఈ విషయం మాత్రం చెప్పాలి. లోకేష్ బాబు గారు మాట్లాడితే తెలుగు ఏదో ఒక్క తత్రపాటు జరిగితే తెలుగే రాదు, అమెరికాలో ఉండొచ్చు కదా, తెలుగు వచ్చి ఏం చేస్తారు అని మాట్లాడినటువంటి కొన్ని నోళ్ళు, ఏదో మాట్లాడితే ఏదో ఒక పప్పని అదని ఇదని చెప్పిన వాళ్ళు ఈరోజు నిప్పు కనికై ముందుకెళ్తున్నటువంటి లోకేష్ బాబు గారిని చూసి ఒక్కొక్కడు షట్టలు తడుపుకొని వేరే రాష్ట్రాలకి పారిపోతున్నటువంటి బూతుల మంత్రులు మనం ఇంతకు ముందు చూసాం. ఆ బూతుల మంత్రులు ఈరోజు ఒక్కొక్కడు లోకేష్ బాబు గారు ఏ బుక్ పట్టుకున్నా రెడ్ బుక్ లాగే కనిపిస్తుంది వాళ్ళకి. లోకేష్ బాబు నడిస్తే భయం, మాట్లాడితే భయం, కనిపిస్తే భయం. లోకేష్ బాబు గారు కనబడితేనే చలి జ్వరం పెట్టుకొని చచ్చిపోతున్నారు ప్రజెంట్ వాళ్ళు.
ఇకపోతే మొన్న ఒక ఆవిడ జబర్దస్త్ మా ఉంటది కదా ఆవిడ పేరు ఎత్తడం అంటే నాకు చిరాకు అసలు. ఆవిడ మొన్న లోకేష్ బాబు గారి గురించి మాట్లాడుతుంది. ఆవిడ ఒక ఆడదాయని ఆవిడ గుర్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ అమరావతిలో ఉన్న మహిళల్ని కించపరిస్తే ఎత్తని నోరు ఆవిడికట 4వ తేదీన వెన్నుపోటు దినం గుర్తొచ్చిందట. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కోట్ల మందిని వెన్నుపోటుదారులని వాళ్ళు అంటారు, మహిళల్ని అవమానిస్తారు. కానీ మనం ఏదైనా చెబితే మాత్రం ఆవిడకి ఎక్కడ లేని జబర్దస్త్ డ్యాన్సులన్నీ గుర్తొస్తాయి. అసలు ఆవిడ పేరు ఎత్తడమే నాకు ఇష్టం ఉండదు. అలాంటి మన పార్టీలో ఈరోజు కార్యకర్తలందరూ కూడా సంతృప్తిగా లేచి బట్ట కట్టుకొని ధైర్యంగా కాలరేసుకొని తిరుగుతున్నాము. నాలుగవసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నామంటే ఈ కార్యకర్తలందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేసిన కార్యకర్తలు. మీ శ్రమ, మీ పట్టుదల, మీ త్యాగం ఈరోజు మన పార్టీ అధికారంలోకి వచ్చింది. నాలుగవసారి మన నాయకుడు ముఖ్యమంత్రిగా వచ్చారు. నేను ఒక సాధారణ కుటుంబంలో పుట్టినటువంటి గిరిజన మహిళగా, ఒక టీచర్గా ఉన్న నాకు ఈరోజు గిరిజన శాఖ మంత్రిగా ఈరోజు మా సోదరుడు లోకేష్ బాబు గారి నిజంగా చలవతో ఈరోజు నేను ఈరోజు మంత్రిగా ఉన్నాను. మా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈరోజు ఒక మంత్రిగా ఉండి అందరికీ సేవ చేసుకునే భాగ్యం వచ్చింది. కార్యకర్తలందరూ కూడా ఎవ్వరూ ఇబ్బంది పడకండి. ఎన్ని కేసులున్నా కేసులన్నీ తొలగించడానికి లోకేష్ బాబు గారు రెడీగా ఉన్నారు. అలాగే కార్యకర్తలు కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఖచ్చితంగా పదవులు వస్తాయి, దానిలో ఎటువంటి తేడా కూడా లేదు. అలాగే మనకి ఏవేవైతే మీరంతా మనసులో అనుకున్నారో, ఇంతకు ముందు చిన్న మీటింగ్లో కూడా చెప్పారు, బిల్స్ కానీ మన పథకాలు కానీ అన్నీ కూడా త్వరలో రాబోతున్నాయి. మనకి ఈ నెలలోనే అద్భుతమైన అమ్మక వందనం ఈ కార్యక్రమాలు కూడా వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు అది కూడా మనకు ప్రకటించారు. అది లోకేష్ బాబు గారి తాలూకా శాఖే కాబట్టి తల్లికి వందనం అనే కార్యక్రమం అతి త్వరలో మనం తీసుకుంటున్నాం. కాబట్టి కార్యక్రమాలన్నీ కూడా గ్రామ స్థాయిలో అందరూ చెప్పండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే మా బలం, మా బలగం. మీరందరూ ఉంటేనే ఈ రోజు ఈ పార్టీ ఉంటది. స్టేజ్ మీద ఉన్న మేమందరం ఉంటాం. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, యువగళం లోకేష్ బాబు గారి నాయకత్వం, సోదరుడు లోకేష్ బాబు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం. Thank you.
ఇప్పుడు మన స్థానిక శాసనసభ్యులు.